పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారు తమ అమలు సందర్శిస్తారు. ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం, జై జగన్.
రానున్న సుమారు 28 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును ఘట్టమైనటువంటి జరగబోవు ఎన్నికల సమరంలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆ ఎన్నికల సమరంలో రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే, రాష్ట్రంలో ఈ దుష్ట చతుష్టయంగా ఉన్నటువంటి ఈ దుష్ట శక్తులన్నీ కూడా ఒకవైపు, నీతి నిజాయితీ కలిగినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను, రాష్ట్రాన్ని ఎలా దోచుకు తినాలా, ఎన్ని కుట్రలు చేసైనా, ఎన్ని దారుణాలు చేసైనా, ఎంతమందిని హతమార్చైనా అధికారంలోకి రావాలి, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను, ప్రజాధనాన్ని, పేద ప్రజలను దోచుకు తినాలి అన్న లక్ష్యంతో ఉన్నటువంటి మిగిలినటువంటి రాజకీయ పక్షాలన్నీ కూడా ఒకవైపు. ఈ విధంగా నీతికి అవినీతికి జరగబోతున్నటువంటి ఎన్నికల సమరంలో మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆయన వెంట ఎన్ని త్యాగాలకైనా వెనుకాడకుండా మేమున్నామంటూ జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎన్నికల సమరంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవబోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సైనికులు, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అందరం కూడా హాజరైనటువంటి ఈ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ నలుమూలల నుండి హాజరైనటువంటి సోదర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏలూరు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి కారుమూరి సునీల్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇతర నాయకులు అందరికీ కూడా ముందుగా ఈ సమావేశానికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. మనమందరం తలుపులు తట్టాము. ప్రజలతో మనం ఉండకూడదు. ఎందుకంటే చాలా మంది ప్రజలు మన దగ్గరికి వస్తారు, మనతో సమస్యలు చెప్పుకోగలిగినటువంటి పరిస్థితుల్లో ఉంటారు. వారి సమస్యలు మనం నిజాయితీగానే మనం పరిష్కారం చేసి ఉండవచ్చు. కానీ మన దగ్గరికి రాలేనటువంటి ఎంతో మంది ప్రజలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి ప్రజల వద్దకు మనం ఎన్నికల సమయంలో ఏ విధంగా అయితే వెళ్ళి వారి ఇంటి గడప వద్దకు నుంచుని మనం ఓట్లు అభ్యర్థించి మనం ఓట్లు వేయి ఆ సమస్యలను నా దృష్టికి తీసుకువచ్చి నా సహకారంతో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసి మన ప్రభుత్వ హయాంలో, మన రాజన్న రాజ్యంలో పేద ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండే బాధ్యతను మీరందరూ కూడా మీ భుజ స్కంధాలపై వేసుకోండి అని మనల్ని అందరినీ కూడా ఆదేశించి ప్రజల వద్దకు పంపించినటువంటి ఒక కార్యక్రమం పేరుతో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం పేరుతో మనమందరం కూడా ప్రజల మధ్యకు వెళ్ళాము. వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకున్నాం. దాదాపుగా సమస్యల పరిష్కారానికి మన అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి ఏలూరులో ప్రజలు ఎదుర్కొన్నటువంటి మిగిలినటువంటి సమస్యలు దాదాపుగా మనమందరం కూడా మాట్లాడుకుని రానున్నటువంటి ఎన్నికల్లో మనం మరింత బాధ్యతాయుతంగా ఉండవలసినటువంటి అవసరాన్ని కోసం మనం మాట్లాడుకున్నాం. ఈరోజు నేను మీకు మనవి చేస్తూ ఉన్నా, ఆ సమావేశంలో మనం మాట్లాడుకున్నటువంటి ప్రతి విషయము కూడా నిజమే అన్న విషయం మొన్న జరిగినటువంటి సంఘటనతో రుజువు అయ్యిందా లేదా మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు మనం మాట్లాడుకున్నాం, ప్రతి వార్డులో జరిగేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో నాతో పాటు మాట్లాడినటువంటి ప్రతి నాయకుడు కూడా అదే సందేహాన్ని, అదే అనుమానాన్ని, భయాందోళనను కూడా వ్యక్తం చేశాడు. మనం ఎంత నీతిగా, నిజాయితీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పొందుతా ఉన్నా కూడా ఎన్నో కుట్రలను తెలుగుదేశం పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న ఏకైక లక్ష్యంతో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా కానీ ఎన్నో కుట్రలు జరగబోతా ఉన్నాయి. ఎన్నో అడ్డదారులు వారు అధికారంలోకి రావడానికి ఎన్నో అడ్డదారులను వారు తొక్కబోతూ ఉన్నారు. ఎన్ని దారుణాలకైనా వారి ఒడిగడతారు. మనం అప్రమత్తంగా ఉండాలని మనం అందరం కూడా మాట్లాడుకున్నాం. అది ఎంత నిజమంటే మనం మాట్లాడుకున్నది ఒక స్థాయి వరకే. ప్రజల్ని మభ్య పెడతారు, అబద్ధాలు చెప్పి పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు బ్రతికి ఉంటే మనకు ఈ అధికారం కల్లా, అధికారం మనకి రాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను లక్షల కోట్ల రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా దోచుకున్నాడో అదే విధంగా మేము దోచుకుంటాం, సాధ్యం కాదు మాకు అధికారం రాకపోతే అన్న కుట్రతో కుతంత్రంతో ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలు తీయటానికి కూడా వెనుకాడని ఆ దిగజారుడు రాజకీయ పార్టీలను ఏ విధంగా తరిమి కొట్టాలో మన బాధ్యతాయుతమైనటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా మరొకసారి ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగినటువంటి ఆ ప్రమాదం, ఆయన త్రుటిలో ఆ ప్రాణాపాయం నుంచి తట్టుకున్నటువంటి ఆ సంఘటన మనమందరం చూస్తే కొంచెం క్రిందకి గనక ఆ రాయి తగిలి ఉంటే అంత బలమైనటువంటి ఆ రాయి ఆయన ప్రాణాలే పోయాయని వైద్యులందరూ కూడా చెబుతూ ఉన్నా కూడా వారందరూ కూడా ఎంత నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా మొసలి కన్నీరు కారుస్తూ వారు మాట్లాడుతూ ఉన్నారో మీరు వారి మాటలు వింటేనే అర్థమవుతా ఉంది. ఒక పక్క ప్రజలు ఎక్కడ అసహించుకుంటారు అని ఆ విషయాన్ని కూడా వేరేగా మాట్లాడితే వారు బయటికి మాత్రం మొసలి కన్నీరు కారుస్తూ అయ్యో అని మాట్లాడుతూ ఉన్నారు. వారి పాటిస్తూ అవహేళన చేస్తూ ప్రాణాలకు సైతం చెలగాటమాడుతూ ఆయన వారు ఏ విధంగా ఆ సంఘటనను గేలి చేస్తూ ఉన్నారు. ఇదేదో కావాలని జగన్మోహన్ రెడ్డి గారే చేయించుకున్నారన్నంత నీచమైన మాటలకు దిగజారి మాట్లాడుతూ ఉన్నారు మనం చూసాం. దానికి పరాకాష్ఠగా మళ్ళీ నిన్న జరిగినటువంటి ఆ వారి తెలుగుదేశం ప్రభుత్వ పార్టీకి సంబంధించి కానీ జనసేన పార్టీకి సంబంధించి జరిగినటువంటి ఆ అరకొర సభలు సమావేశాల్లో కూడా నిస్సిగ్గుగా వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చేసుకున్నారని చేయించుకున్నారని. అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన మీద ఎంత ప్రాణాపాయం కలిగేలా ఆ దాడి ఆయనే చేయించుకున్నారని వారు చేసినటువంటి ఈ ఘోరమైనటువంటి తప్పిదాన్ని, ఈ కుట్రను, ఈ హత్యాయత్నాన్ని ప్రజలందరూ గ్రహించారు. ఆ పార్టీలను తరిమి కొట్టడానికి, బుద్ధి చెప్పడానికి రానున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి అన్న భయంతో భయంతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే, నిన్న అసలు ఈ రాళ్ల దాడిని మనమే మన పార్టీకి సంబంధించి మనమే చేయించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే చేయించుకుంటున్న మొదటి నుంచి కూడా ఆ వెకిలి మాటలతోనే, వెకిలి చేష్టలతోనే ఆ పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం అంతా కూడా జరుగుతూ ఉంది. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇటువంటి సమయంలో మనం కూడా కాస్తైనా బాధలు వ్యక్తం చేసి ప్రజల ముందు ఆ పశ్చాత్తాపాన్ని వెలిబుచ్చుకోవాలి, ఆ భగవంతుడు క్షమిస్తాడన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చంద్రబాబు నాయుడు ఒక పక్క, వారికి వంత పాడుతున్నటువంటి ఆ పత్రికలు ఒక పక్క, ఇంత చిన్న రాయి తగిలితేనే అంత పెద్ద దెబ్బ తగులుతుందా, లేకపోతే గులకరాయి తగిలితేనే అంత పెద్ద దెబ్బ తగులుతుందా, ఇటువంటి దారుణమైనటువంటి మాటలు, నీచమైనటువంటి అసూయ ద్వేషాలతో నిండినటువంటి రాజకీయాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ బుద్ధి చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైందని ప్రజలు ఇప్పటికే గ్రహించారని మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇటువంటి గుర్తు చేయడానికే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, ఆ కార్యక్రమంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి వెంట మనం ఆ పోరాటంలో భాగస్వామ్యం కావటానికి, ప్రజల సమక్షంలోకి వెళ్ళటానికి, ప్రజా పోరాటంలో మనం భాగస్వాములు కావటానికి ఈ నెల 18వ తారీఖున మీ అందరి సహకారంతో, మీ అందరి సమక్షంలో మనం నామినేషన్ వేసే కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టబోతా ఉన్నాం. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా మనం ఎక్కడ వ్యాన్లపై నుంచి దండం పెడుతూనే ప్రజల కింద నడిపిస్తున్నాం. ఆ కార్యక్రమం చేయటలా ప్రజలతో పాటు నడుస్తూ ప్రజల ఆశీర్వాదాలు పొందుతూ ఆ ఆశీర్వాదాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందేలా మనం అందరం కూడా కృషి చేస్తూ పాదయాత్రగా మనమందరం కూడా ఒక నామినేషన్ కార్యక్రమాన్ని మనం చేయబోతా ఉన్నాం. ఉదయం 9 గంటలకు మొదలయ్యేటువంటి ఆ నామినేషన్ కార్యక్రమం మన ఇంటి దగ్గర నుంచే, మన క్యాంపు కార్యాలయం నుంచే పాదయాత్రగా మొదలై 12 పంపుల సెంటర్ మీద నుంచి, అదేవిధంగా చేపల సెంటర్, 12 పంపుల సెంటర్, నూకాలమ్మ గుడి, అదేవిధంగా Adivarapeta market, stadium road, Ambedkar statue దగ్గర నుంచి గడియార స్తంభం రోడ్డు మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్లి నామినేషన్ వేసినటువంటి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు కూడా భాగస్వామి కావాలని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరటానికి, ఈ నామినేషన్ విజయవంతం చేయడం ద్వారా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఏలూరు పార్లమెంటు స్థానం కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉందన్న విషయాన్ని మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసేలా, ఆ నామినేషన్ కార్యక్రమం జరిగేలా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కృషి చేయాలని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేసుకుంటూ మరి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడే అవకాశం కలగజేసినటువంటి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.